గుర్తు చేసుకుంటూ జీవించే వ్యక్తుల్లో వీళ్ళందరూ కూడా ఉన్నారని చెప్పి నేను గర్వంగా చెప్తున్నాను. అదేవిధంగా ఏదైతే ఆనం వివేకానంద రెడ్డి గారికి కులం, మతం, ప్రాంతం లేకుండా అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉందో దాన్ని కొనసాగిస్తూ ఈరోజు ఆనం వివేకానంద రెడ్డి గారి కోసం సర్వమత ప్రార్థనలు చేయడం కూడా చాలా గొప్ప విషయం. సోదరులారా, నేను ఒకటే చెప్తున్నా, మేము మా రాజకీయ జీవితంలో చాలా మంది కొమ్ములు తిరిగిన నాయకుల్ని చూసినాం, మహామహా నాయకుల్ని చూసినాం. కానీ వాళ్ళందరూ కూడా ఏదో ఒక స్థాయిలో కనుమరుగైపోయినారు. కానీ ఆనం వివేకానంద రెడ్డి బ్రతికినన్ని రోజులు ఓటమి ఎరగని నాయకుల్లాగా, చనిపోయిన తర్వాత కూడా గుండెల్లో నుంచి బయటికి వెళ్ళని చెరగని ముద్ర వేసుకున్న నాయకుల్లాగా సజీవంగా మా అందరిలో ఉన్నారు. అటువంటి ఆనం వివేకానంద రెడ్డి గారికి మనం ఎంతో మందికి కార్యకర్త స్థాయి నుంచి దేశ స్థాయి, రాష్ట్ర స్థాయి నాయకుల్లాగా తీర్చిదిద్దిన శిల్పి అతను. అటువంటి మహోన్నతమైన వ్యక్తి యొక్క విగ్రహాన్ని నెల్లూరులో పెట్టాలని చెప్పి దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మనం అందరం కూడా పోరాటం చేస్తున్నాం. అయితే మన రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అతని విగ్రహం పెట్టడానికి ముందుకు రావడం, అతని సొంత లెటర్ హెడ్ మీద కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం కూడా నిజంగా చాలా గర్వించదగ్గ విషయం ఇది. ఎందుకంటే ఆ రోజు ఏ లక్షణాలైతే మనం ఆనం వివేకానంద రెడ్డి గారిని చూసినామో అటువంటి లక్షణాలు ఈరోజు మేము కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డిలో చూస్తున్నాం. పార్టీలు ఏదైనా ఏమైనా కానివ్వండి, ప్రజలకు ప్రజలతో మమేకమైపోయి ఆప్యాయతగా మాట్లాడుతూ ప్రజా సమస్యల మీద అలుపెరగని పోరాటం చేస్తున్నది కోటంరెడ్డి సోదరులు. అటువంటి మహోన్నతమైన వ్యక్తులకే ఇటువంటి మహానుభావుడు గుర్తుకొస్తారని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు, ప్రతి నియోజకవర్గానికి చెందిన నాయకులు ఆనం వివేకానంద రెడ్డి చెట్టు కింద కూర్చొని ఆయన దగ్గర రాజకీయ ఓనామాలు నేర్చుకుని వెళ్ళారు. కానీ ఈరోజు మనిషి లేకపోతే అతనికి గుర్తు చేసుకోవడానికి వాళ్ళ అభిమానులు తప్ప నాయకులు లేరా అని మేము అనుకునే రోజుల్లో శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి అటువంటి మహానుభావుడి యొక్క విగ్రహం నా నియోజకవర్గంలో ఉండాలని చెప్పి ముందుకు వచ్చినారంటే మా అందరి తరఫున కోటంరెడ్డి సోదరులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, రాజకీయం అనేది ఏదో మనము తల్లిదండ్రులు పెట్టే మిఠాయి కాదు. రాజకీయం అంటే ఏదో హోటల్లో పోయేసి కడుపు నిండుగా అన్నం తినేసి రావడం కాదు. రకరకాల మెంటాలిటీలు, రకరకాల సైకాలజీలు, రకరకాల ఉద్దేశాలు, రకరకాల కోరికలు తీసుకొని జనాలు మా దగ్గరికి వస్తారు. వాళ్ళకందరూ కూడా సాటిస్ఫై చేసి ఎక్కడ కూడా ఆనం వివేకానంద రెడ్డి చెడ్డవాడు అని ముద్ర వేసుకోకుండా బ్రతికిన రోజులు సింహంలాగా బ్రతికి బ్రతికిన సింహపురి సింహం, సింహపురి అందగాడు ఆనం వివేకానంద రెడ్డి గారి ఈ ఏదైతే ఇక్కడ వర్ధంతి జరిగిందో అందులో నన్ను పిలిచినందుకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చివరిగా మా అందరి అభిమానుల తరఫున ఆనం వివేకానంద రెడ్డి గారి కుటుంబానికి ఒక సలహా ఇవ్వాలనుకుంటున్నా. అయ్యా ఏసీ సుబ్బారెడ్డి గారు, అయ్యా రంగమయూర్ రెడ్డి గారు, మీరిద్దరు కూడా తండ్రికి తగ్గ తనయులే. తండ్రి సంపాదించిన ఆస్తిలో ఏ విధంగా మీరు భాగాలు తీసుకుంటున్నారో, తండ్రి సంపాదించిన ఇంకొక ఆస్తి ఉంది, ప్రజల గుండెల స్థానం, దాన్ని పదిలపరుచుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు రండి రాజకీయాల్లో, మీ తోడు నడవడానికి చాలా మంది వివేకానంద రెడ్డి గారి అభిమానులు సిద్ధంగా ఉన్నారు. మీరు ఏదైతే మీ తండ్రి గారు చేసిన రాజకీయం ఉందో, ఏదైతే మీ తండ్రి గారు ప్రజల్లో మమేకమై చేసిన పనులు ఉన్నాయో వాటిని కొనసాగించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీరు ఎప్పుడు వస్తారని చెప్పి వెయ్యి కళ్ళతో చాలా మంది వేలాది సంఖ్యలో కార్యకర్తలు ఎదురు చూస్తున్నారు. మీరు మీ తండ్రి గారు అతని ఆత్మ సంతోషించాలంటే ఖచ్చితంగా మీరిద్దరు కూడా రాజకీయాల్లో యాక్టివ్గా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం. జై హింద్.